అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? దేవుడు మహాకృపను బట్టి ఆయన మరొక దినాన్ని అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆగస్టు పదిహేను. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తలలోంచి ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రశస్తమైన నామానికి పవిత్రమైన పదాలకు వందనాలు తండ్రి. ఇంతవరకు కాచి కాపాడేందుకు కృతజ్ఞత. వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నజరేయుడైన క్రీస్తు నామమున అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి ఆయన వాక్యాన్ని మనం వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనస్సు మనకు ముందుగా కావాలి. అయితే స్వతంత్ర దినోత్సవం అని చాలా మంది అనుకుంటున్నాం కదా. నిజమైన స్వేచ్ఛ, నిజమైన స్వాతంత్రం అంటే ఏమిటి? స్వాతంత్ర దినోత్సవం అంటే జెండా ఎగరేయడమా, లేక చాక్లెట్లు పంచడమా? స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్స్ గాంధీజీ. గాంధీజీతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. వారందరూ ప్రాణత్యాగం చేసి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చారు. అయితే వీరికన్నా ముందుగా నీ వీరు తెల్లవారి నుండి నిన్ను కాపాడే స్వేచ్ఛను, నీ స్వేచ్ఛ నీకు ఇవ్వడానికి ఫైట్ చేస్తే, నీవు చేసిన పాపాల నిమిత్తము నీవు ఎక్కడ నరకంలో పడిపోతామో, నీవు నేను కూడా ఎక్కడ నరకంలో పడిపోతామో అని తన ప్రాణాన్ని సిలువ మాను పైన బలి ఇచ్చిన దేవుడు క్రీస్తు యేసు. నిజమేనండి, క్రీస్తు యేసు మనకు స్వతంత్రాన్ని ముందుగా అంగి ఇచ్చారండి. ఈ లోకంలో నీవు ఇలా స్వతంత్రంగా ఉండగలుగుతున్నావంటే అది దేవుడు ఇచ్చిన స్వేచ్ఛ. అయితే నీవు స్వేచ్ఛ అనుకుంటున్నావు, దేవుడు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండమని ఇచ్చాడు. అయితే ఆ స్వేచ్ఛని నీవేం చేస్తున్నావు? ఆ స్వేచ్ఛని నీవు ఎలా వాడుతున్నావు? ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. కీడు చేయవారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశంలో స్వతంత్రించుకుందురు. ఎవరు నిర్మూలమగుతారు అంటే కీడు చేసేవారు నిర్మూలమగుతారు. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. మనము మంచి మార్గాలను నడిచినప్పుడే నిజమైన స్వతంత్రం పొందుకున్న వారుగా ఉంటాం. ఆనాడు గాంధీజీ అర్ధరాత్రి స్త్రీ ఒంటరిగా నడిచినాడే నిజమైన స్వాతంత్రం వచ్చింది అన్నారు. నిజమే. ఈరోజు చాలా మంది ఆడపిల్లలు పట్టపగలు కూడా తిరగలేని పరిస్థితిలో ఉంది. ఎక్కడ చూసినా హత్యలు, చిన్న బిడ్డల్ని కూడా విడిచిపెట్టలేని స్థితిలో ఉన్నాం. ఏదండి మన స్వేచ్ఛ? ఏదండి మన స్వాతంత్రం? మనల్ని మనమే చంపుకోవడం మన స్వాతంత్రమా? మనల్ని మనమే హింసించుకోవడం మన యొక్క స్వేచ్ఛ? దేవుడు నీకు ఇచ్చాడు స్వేచ్ఛ, ఎందుకంటే నీవు బ్రతికి నీ యొక్క హృదయపూర్తిగా దేవుని ఆరాధించాలని. అయితే నీవు ఈ లోకంలో పడిపోయి అదే పాపం అదే పాపంలో పడిపోయి పాపానికి చోటిస్తున్నావు. కానీ నిన్ను ప్రేమించి నీకు స్వేచ్ఛనిచ్చి నిన్ను తన రూపంలో చెక్కుకున్న నిన్ను ఆయన్ను అంగీకరించలేకపోతున్నాం. ఆయన చెప్పింది ప్రేమ కలిగి ఉండండి, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి, నీ దేవుడిని యెహోవాను ప్రేమించండి, నరహత్య చేయవద్దు అన్నాడు. నిన్ను నీవు చంపుకోవడం నరహత్య, ఎదుటి వారిని చంపాలనుకోవడం కూడా నరహత్య. తప్పు చేసిన వాడు జైల్లో వచ్చే లెక్క పెడుతున్నారు కదండి. మరి చాలా మంది అన్యాయం చేసి కూడా బయట స్వేచ్ఛగా తిరుగుతున్నారు. అది ఏంటి? పాపపు లోకంగా మారిపోయాం, పాప ఇచ్చలతో నిండిపోయాం. ఎక్కడ ఉంది నీ స్వేచ్ఛ? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఆత్మీయ తల్లిదండ్రులారా, మీ బిడ్డలను దేవుడు చిన్ని బిడ్డలుగా ఎందుకు ఇచ్చాడంటే, ఆ చిన్ని బిడ్డగా ఉన్నప్పటి నుంచే దేవుడు మంచి మార్గంలో నడిపించండి. మొక్కగా మనం నాటినప్పుడు ఆ మొక్క మనం ఎలా చెప్తే అలాగే వింటుంది కదండి. ఎలాగా మెలి పెడితే అలాగే ఎదుగుతుంది. ఒక చక్కని రూపుని సంతరించుకుని చక్కని ఫలాలను మనకు ఇస్తుంది. దేవుడు నీకు ఇచ్చిన బిడ్డని స్వతంత్రంగా ఇచ్చాడు. కానీ అయితే గర్భఫల యెహోవా ఇచ్చే బహుమానము కదా. నీ బిడ్డని ఎలా పెంచుతున్నావు? స్వేచ్ఛను ఇచ్చేవారుగా పెంచుతున్నావా? స్వేచ్ఛను హరించేవారుగా పెంచుతున్నావా? స్వేచ్ఛ అంటే విచ్చలవిడిగా మనము తిరగడము కాదండి. దేవుడు ఒక నియమ నిబంధనను పాటించాడు. ఒక స్త్రీ భార్యగా మారినప్పుడు తన భర్తకు కట్టుబడి ఉండాలి. ఒక పురుషుడు భర్తగా మారినప్పుడు తన భార్యనే ప్రేమించాలి, పరస్త్రీని చూడకూడదు. పరస్త్రీ ఇరుకైన గుంట. నిజమే, నిజమైన స్వాతంత్ర్యం ఎక్కడ ఉందండి? స్వాతంత్ర్యం అంటే, స్వేచ్ఛ అంటే నీవు ఎలా పడితే అలా తిరగడము కాదు, ఎలా పడితే అలా విచ్చలవిడిగా పాపము చేయడము కాదు. నిజమైన స్వాతంత్రం అంటే దేవుని ప్రేమను చాటి చెప్పడం, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించడం. అంతేగాని దేవుడిచ్చిన స్వేచ్ఛను హరించేలాగా విషపూరితముగా మారడం కాదు. దేవుని ప్రేమను పంచండి, తల్లిదండ్రులను ప్రేమించండి, గౌరవించండి, సన్మానించండి, సహోదరులు ఐక్యత కలిగి ఉండండి. కుటుంబాలు కట్టబడాలి. విడిపోతున్నాయి చాలా కుటుంబాలు. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ఎవరు వినుచున్నా వారు ఈ రోజే ఈ రాత్రి దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. విడిపోయి ఉన్నారా లేక సమస్యలతో ఉన్నారా? ఎవరైనా సరే ఈ రోజు స్వేచ్ఛ అనేది దేవుడు నీ చేతికి ఇచ్చాడు. ఆ స్వేచ్ఛ నీ చేతులతో నీవే హరించి వేసుకుంటున్నావు. స్వేచ్ఛ అనేది మనల్ని మనం పరిపూర్ణంగా మంచి మార్గంలో నడిపించబడ్డానికి కానీ, మన జీవితాన్ని పాడు చేసుకుని, మన భవిష్యత్వ్యాన్ని పాడు చేసుకుని ఒకరికి హాని చేసే విధంగా ఉండడం కాదండి. ఎటువంటి స్వేచ్ఛను నీవు కోరుకుంటున్నావు? దేవాతి దేవుడు తన ప్రాణాన్ని సైతం ఇచ్చి నరకంలోనికి పోకుండా నీకోసం ఇచ్చిన ఆ స్వేచ్ఛను నీవు కోరుకుంటున్నావా? లేక పాపము చేస్తూ లోకాశల్లో మునిగి తేలుతూ, లోక పాపాల్లో మునిగి తేలుతూ నీవు ఈ లోక స్వేచ్ఛ కోరుకుంటున్నావా? హరించి వేసుకుంటున్నావని తెలుసా? పాపం చేయడం ద్వారాగా నిన్ను నీవే పాడు చేసుకుంటున్నావు. నీ దేహము దేవుని ఆలయం. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులారా, ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి మీ స్వేచ్ఛ మీరు హరించుకుంటున్నారని ఒక్కసారి తెలుసుకోండి. సమాధానం లేకపోతే మీ కుటుంబాలతో సమాధాన పడండి. దేవుని ఎదుట మోకరించి ప్రార్థించండి. అప్పుడు ఆయన మీ మనవిని ఆలకించును. ఈ రోజే, ఈ రాత్రి, ఈ క్షణమే మీరు ప్రార్థించండి. దేవుడు మీ పట్ల అద్భుత కార్యము చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.